పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో సెల్ ఫోన్ దొంగతనాలకు పాల్పడుతున్న ఓ దొంగను పట్టుకుని హాస్పిటల్ సిబ్బంది చితకబాదారు. గత కొద్ది రోజులుగా ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది రోగులకు చెందిన సెల్ ఫోన్లను దుండగులు ఎత్తుకు వెళ్తున్నారు. దీంతో హాస్పిటల్ సెక్యూరిటీ సిబ్బంది నిఘా పెట్టి సీసీ కెమెరాలు ఛార్జింగ్ పెట్టే లొకేషన్ కు బిగించారు. దీంతో వ్యక్తి చోరీకి పాల్పడిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దొంగను గుర్తించిన సెక్యూరిటీ సిబ్బంది అతనిని పోలీసులకు అప్పగించారు. అతనిపై కేసు నమోదు చేసి పోలీసులు గతంలో పోయిన ఫోన్ల గురించి దొంగను ఆరా తీస్తున్నారు.
నేను పెద్దపల్లి ఎంసీహెచ్లో డెలివరీ కేసు కోసం పొద్దున్న మార్నింగ్ ఒక కేసు ఉంటే వచ్చిందండి. వచ్చిన తర్వాత ఒకటి కేసు రెఫర్ చేశాను. రెఫర్ చేస్తే నేను కరీంనగర్ వెళ్ళిపోయినా 3:30 కల్లా. అయితే ఇక్కడ ఒకటి నార్మల్ డెలివరీ ఉంది, నాదే కేసు. అయితే ఆ డెలివరీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన, నార్మల్ డెలివరీ కోసం ఇక్కడికి వచ్చేసిన. ఈ నార్మల్ డెలివరీ వల్ల 9:30కి ఇక్కడికి, నేను 6:30 నుంచి ఇక్కడికి చేరుకున్నా. 9:30కి డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక వ్యాక్సినేషన్ కంప్లీట్ అయిపోయింది. నేను లేబర్ రూమ్ పక్కన ఒక రూమ్ పీపీఎం సపరేట్గా రూమ్లో పడుకున్నాను. పడుకుంటే 3:30 2 కల్లా, 2 నుంచి మొబైల్ కనిపించలేదు. మొబైల్ లేదు. నేను పెద్దపల్లి ఎంసీహెచ్లో డెలివరీ కేసు కోసం పొద్దున్న మార్నింగ్ ఒక కేసు ఉంటే వచ్చిందండి. వచ్చిన తర్వాత ఒకటి కేసు రెఫర్ చేశాను. రెఫర్ చేస్తే నేను కరీంనగర్ వెళ్ళిపోయినా 3:30 కల్లా. అయితే ఇక్కడ ఒకటి నార్మల్ డెలివరీ ఉంది, నాదే కేసు. అయితే ఆ డెలివరీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన, నార్మల్ డెలివరీ కోసం ఇక్కడికి వచ్చేసిన. ఈ నార్మల్ డెలివరీ వల్ల 9:30కి ఇక్కడికి, నేను 6:30 నుంచి ఇక్కడికి చేరుకున్నా. 9:30 డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక వ్యాక్సినేషన్ కంప్లీట్ అయిపోయింది. నేను లేబర్ రూమ్ పక్కన.